హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ Telugu Ruchullo we are preparing, మనం ఏం చేస్తున్నాం అంటే కొబ్బరి కారం. ఇదిగోండి, కావాల్సిన ఎండుమిరపకాయలు కావాల్సినంత 3 చిప్పలు కొబ్బరి, ఎండు కొబ్బరి. ఇది ఒక 250 గ్రాములు అయితే 300 గ్రాములు ఉంటుంది. తొక్క తీయకుండా 2 చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, దాని తర్వాత కరివేపాకు 2 రెబ్బలు, లేదా తగినంత మీకు కావాల్సింది తీసుకోండి. దాని తర్వాత ఒక గ్లాసు పచ్చిశనగపప్పు. ఇది సో ఇది ప్రాసెస్. ఇది అప్రాక్సిమేట్లీ ఇంకోటి ఇదిగోండి చిన్నది ఒక స్పూను లేదా 2 టేబుల్ స్పూన్లు మినపప్పు. ఓకే, సో ఇది అప్రాక్సిమేట్లీగా నాకు 150 గ్రాములు ఏమో వచ్చిందండి ఇది కొలతలు వేసుకుంటే. సో 150 గ్రాములు 300 గ్రాములు. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామండి, let us prepare. ఓకేనండి, let prepare చేద్దాం. మనం చేసేసి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, 2 స్పూన్ల మినపప్పును వేసేస్తున్నాను, ప్లస్ ఒక గ్లాసు నిండా కందిపప్పు. ఇప్పుడు రెండు మనం వేయించుకుందాం అండి. వండిన పచ్చిశనగపప్పు, ఓకే, శనగపప్పు వేస్తున్నాను. నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి, లో ఫ్లేమ్ పెట్టుకుని వేయిస్తున్నాను. కొద్దిగా మీడియం ఫ్లేమ్ చేస్తున్నాను. కొద్దిగా రంగు మారేదాకా, సువాసన వచ్చేదాకా వేపించాను, వేడవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవి కూడా మినపప్పును కందిపప్పు ఎన్ని వేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే మాడకుండా ఉంటుందండి. ఓకే, కొద్దిగా అంతే, ఒక స్పూన్. ఇది అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. కొద్దిగా వేపించేసేసేసి ఇదిగోండి, చిన్నుల్లిపాయలు చింతపండు రెండు కలిపి వేపిస్తున్నానండి. చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే చాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం.
దీనిలో కూడా ఒక చిన్న స్పూను ఆయిల్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ చాలు. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్నాము. ఫస్ట్ మనం ఎండుమిరపకాయ ఇప్పుడే వేయించాం కాబట్టి కొద్దిగా వేడిగా ఉంది. నేను ఇందాక నిమ్మకాయ సైజ్ అండి, సారీ అండి, ఇంత చాలు. చూడండి, ఇంత చిన్నది కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. 2 రెబ్బలు లాగా అట్లా చింతపండు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నిమ్మకాయ సైజ్ అక్కర్లేదు, అది కరెక్షన్. సో ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి కూడా ఇవన్నీ ఇప్పుడు మనం ఫస్ట్గా ఎండుమిరపకాయలని గ్రైండ్ చేసుకుంటున్నాం.
ఇవి వేసేసుకొని.
ఓకే, ఇదిగోండి, ఇంత పరకగా ఎండుమిరపకాయలు అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి వేసేసుకున్నాం. ఇవి కూడా వేయించుకున్నాం కదా. ఇదిగోండి, మినపప్పు కందిపప్పు కూడా రెండు వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ రకంగా ఇలాగే రావాలి సాఫ్ట్గా. ఇప్పుడు మిగతాది వేసుకుందాం. ఇదిగోండి, దీనిలోకి ఇప్పుడు కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి మనం వేయించుకున్నాం కదా, ఆ ఎండు కొబ్బరి కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకున్నాం కదా, అదే వేస్తున్నాను అనమాట. లాస్ట్లో మనం చిన్నుల్లిపాయలు, కరివేపాకు, చింతపండు వేసుకున్నాం. దాంతోపాటు ఉప్పు సరిపోయినంత ఉప్పు కూడా వేసుకున్నాం. ఇప్పుడైతే ఇవి గ్రైండ్ చేసేద్దాం. ఇదిగోండి, ఎంత అబ్బా స్మెల్ మాత్రం మామూలుగా లేదు. ఇది చూడండి, తీయంగానే భలే భలే. ఇదిగోండి, చూసారా, ఈ మాత్రంగా వేసుకుంటే సరిపోతుంది. మిగతా కూడా వేసి మళ్ళీ గ్రైండ్ చేసి చూపిస్తాను మీకు. దాని తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు, చిన్నుల్లిపాయలు, చింతపండు ఇవి కూడా వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, సెకండ్ రౌండ్ చేసుకుంటున్నాను మళ్ళీ నేను.
కొద్దిగా అక్కడక్కడ నలగని ఉన్నాయి, అవన్నీ తీసేస్తున్నాను. అవి తీసి కూడా మళ్ళీ సెకండ్ రౌండ్లోకి వేసుకున్నాను. కొద్ది చూడండి, కొబ్బరి కొద్దిగా అక్కడక్కడ పలుకులుగా ఉంది. సో ఇది తీసేసుకొని దీంతో పాటు ఇది వేసేస్తున్నాను మళ్ళీ సెకండ్ రౌండ్లో. ఇదిగోండి, సెకండ్ రౌండ్కి మళ్ళీ కొద్దిగా అన్నీ వేసేసుకున్నాను. చిన్నులపాయలు, కరివేపాకు, కాస్త ఉప్పు. ఇది రెండవసారి రౌండ్ చేద్దాం మనం. ఇది మనం ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఇది కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా ఒకటి జ్యూస్ జస్ట్ అట్లా పల్స్ లాగా ఒకసారి ఇట్లా ఆఫ్ ఆన్ ఆఫ్ అట్లా చేసుకుంటే ఏంటంటే మీకు పొడి పొడిగా వస్తుందండి. చాలు. సో చూడండి, 1 2 3 4 అంతే. సో దీని ప్రకారంగా మనకి చూడండి, చూసారా, కొద్దిగా బరకగా వచ్చింది, బరకగా బాగా బరకగా వచ్చిందండి. చూసారా, ఇది ఇట్లా చిన్నులపాయలు కూడా వేస్తానండి. మిగతావి చిన్నులపాయలు కూడా ఇక్కడ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసాను. ఇంకో రౌండ్ మళ్ళీ సేమ్ అట్లానే 1 2 3 4 అట్లా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. 2 3 వల్ల మీకు ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి చూడండి ఎట్లా కచ్చా కొద్దిగా రఫ్గా వచ్చింది, అంటే మనకు రఫ్గా వచ్చింది. దీనివల్ల ఏంటంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎట్లా వచ్చిందో. ఓకే, సో ఇట్లా వేసుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇట్లా. ఓకే, ఇప్పుడు తీస్తున్నానండి.
మొత్తం వేసి కలుపుగా.
ఇదిగోండి, మనం 2 సార్లు వేసుకున్నది ఇప్పుడు బాగా కలిపేస్తున్నాను అనమాట. ఉండలు గుండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకోండి. ఇంత కచ్చా పచ్చగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంత కచ్చా పచ్చగా వేసుకుంటే టేస్ట్ అదర్స్. చూడండి, అసలు మామూలుగా లేదు టెక్స్చర్, అసలు స్మెల్ అయితే మామూలుగా లేదండి. వేస్తుంటే ఇందాక గ్రైండర్లో మనం తీసినప్పుడే అది ఎదురుగుండా తీయంగానే అసలు ఏం అసలు స్మెల్ అంటే అసలు ఘాటు ఎంత బాగా ఘాటు పెట్టిందంటే ఎండుమిరపకాయలది ఘాటు బాగా ఉంది అది. ఓకే, ఎంతో టేస్టీగా కొబ్బరి కారం. ఇది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, పునుగుల్లోకి, స్నాక్ ఐటమ్స్లో ఎక్కడైనా దంచుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. సో టేస్ట్ మాత్రం చాలా అదుర్సండి. ఓకే, సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇదిగోండి, సునీత సాయంత్రానికి పునుగులు కూడా వేసింది. ఇప్పుడు ఈ పునుగుల్లో నంచుకొని తినడమే. ఇప్పుడు సూపర్గా ఉంటుంది చూడండి పునుగులు. ఇంకోటి ఏంటంటే టేస్ట్ అంటే నెయ్యి అన్నంలో వేసుకొని, వేడివేడి అన్నంలో వేసుకొని ఒక స్పూన్ అర స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. అది ఆ టేస్టే అట్లా. నేను అంతా తోడేస్తున్నాను దీనిలోకి, సర్వింగ్ బౌల్లోకి పెట్టేస్తాను. ఇదిగోండి, ఎంతో టేస్టీ కొబ్బరి కారం. ఓకే, టేస్ట్ చేసి చూడండి, చేసుకొని చూసి టేస్ట్ చూసుకుని ఎట్లా ఉందో చెప్పండి. దీన్ని మాత్రం వచ్చాను, చాలా బాగుంది. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి నిజంగా. ఓకే, మీరు కూడా చేసుకొని చూడండి, ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్లో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కష్టపడి తీస్తున్నాం కదా, సునీత కూడా ఇంతమంది చెప్పేది కదా, అలాగే కష్టపడి తీస్తున్నాం. కాస్త లైక్ వేస్తే మాకు కూడా కొద్దిగా బాగా ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వంటలు, మంచి మంచి పొళ్ళతో వస్తామండి. Thank you, bye. ఓకేనా? ఇప్పుడు టేస్ట్ చేస్తున్నానండి. పునుగు తీసుకున్నాను, దీని ఉంచినా ఇదిగోండి ఇట్లా ముంచుకొని బాగా కుదిరిందండి. నేను కొద్దిగా తక్కువే తీసుకున్నాను. ఓకే, ఇదిగోండి, చాలా బాగుంది. ఇదే అన్నం దోశలు కానీ ఇడ్లీ కానీ అన్నంలో కానీ సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో వద్దాం. బాయ్.